ఈరోజు WARADHI VARAHI వార్తలు విశ్లేషణ కార్యక్రమాలు చూద్దాం. జూన్ పదమూడు గురువారం నాటి వార్తలు విశేషాలు. ముందుగా సాక్షి దినపత్రిక నుంచి ఏం రాశారా అన్నది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సీనియర్లకు షాక్ అంటూ ఒక వార్తని ప్రధానంగా వీళ్ళు రాశారు. అంటే నిన్న మంత్రివర్గ విస్తరణలో ఓవరాల్ గా చూసుకుంటే పదిహేడు మంది కొత్త వారికి అవకాశం దొరికింది, సీనియర్స్ కి అవకాశం తక్కువ దొరికింది అన్నది ఈ వార్త సారాంశంగా వీళ్ళు ఇక్కడ రాశారు. కొలువు తీరిన కొత్త ప్రభుత్వ సీనియర్లకు షాక్ ఇచ్చింది. కొలువు తీరిన కొత్త ప్రభుత్వం సీనియర్లకు షాక్ ఇచ్చింది. పార్టీకి సుదీర్ఘంగా సేవలందించిన నేతలకు ముఖ్యమంత్రి చంద్రబాబు మొండి చెయ్యి చూపించారు. ఉమ్మడి విశాఖ జిల్లా నుంచి మంత్రివర్గంలో ఒక్కరికే స్థానం కల్పించడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి అన్న యాంగిల్లో వీళ్ళు ఒక వార్త రాసి ఇచ్చారు. ఉమ్మడి విశాఖ జిల్లా నుంచి ఒక్కరికే బెర్త్, మంత్రి పదవి ఆశించిన వారు భంగపడ్డారు. అయ్యన్న పాత్రుడు గంటా పల్లా భంగపడినట్టు, అలాగే బండారు వెలగపూడికి లభిస్తాయి అనుకున్నారు. జనసేన కోటాలో కొణతాల రామకృష్ణకు ఆశలు గల్లంతయ్యాయి అంటూ ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాశారు. అంటే చంద్రబాబు క్యాబినెట్ లో సీనియర్లకు అవకాశం దొరుకుతుంది అని చెప్పి ఒక వార్తని వీళ్ళు రాస్తే, చంద్రబాబు కూడా చాలా వ్యూహాత్మకంగా ఈ మంత్రివర్గ కూర్పు చేసినట్లు నిన్న మనం చూసాం. కొత్త వారికి, పాత వారికి, సీనియర్స్ కి ఇలా అందరినీ కలుపుకుంటూ అన్ని సామాజిక వర్గాలను కూడా కలుపుకుంటూ చంద్రబాబు నాయుడు వెళ్ళడంతో సీనియర్లకు దొరకలేదు. ఏది ఏమైనప్పటికీ సాక్షి వాళ్ళు మాత్రం సీనియర్లకు షాకు అన్నారు. నిజమే, సీనియర్లకు దొరకలేదు. ఏ కారణంతో చంద్రబాబు ఇవ్వలేదా అన్నది కూడా ఒకసారి మనం తెలుసుకోవాలి. దాంట్లో గాజు గ్లాసులోను అసంతృప్తి జ్వాలలు అలాగుంటే అయ్యన్న గంటాకు చెక్ పెట్టేందుకే ఈ తాలూకా ఇలా నిన్న కేబినెట్ కూర్పు జరిగింది అని విశాఖ జిల్లాకు సంబంధించి వీళ్ళు ఒక వార్త రాశారు. ఇక బడి గంటలు మోగే వేళ ఈ రోజు నుంచి జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా బడి తెరుచుకుంటుంది. స్కూళ్ళు తెరుచుకున్న నేపథ్యంలో బడి గంటలు మోగే వేళ అంటూ ఒక వార్తను రాశారు. నేటి నుంచి తెరుచుకోనున్న పాఠశాలలు ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం ప్రారంభం, పాఠశాలలకు చేరిన కామన్ కిట్లు అంటూ కానుక కిట్లు. మొత్తం మీద ఈ రోజు నుంచి విద్యార్థులు స్కూళ్ళకి హాజరవ్వాలి. నిన్న చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం కారణంగా ఒకరోజు సెలవును పొడిగిస్తూ ఈ రోజు నుంచి ఉంది, ఈ రోజు నుంచి వెళ్ళాలి. ఇప్పటికే అన్ని రాష్ట్రంలో అన్ని పాఠశాలలకు కానుకలు కిట్లు వచ్చేసాయని చెప్పి వీళ్ళొక వార్తని ప్రధానంగా రాశారు.
ఇక అయినను కట్టవలే, లేదంటే ఏపీ రిజిస్ట్రేషన్. బిహెచ్ వాహనదారులు పన్ను చెల్లించాల్సిందే, లేకుంటే కేసు నమోదు, సీజు. ఇతర రాష్ట్రాల్లో రిజిస్ట్రేషన్తో ఇక్కడ తిరుగుతున్న కార్లు ఆంధ్రాలోనూ ట్యాక్స్ చెల్లిస్తేనే అనుమతి. అడ్డదారులు రిజిస్ట్రేషన్ చేయించిన పద్నాలుగు మంది డీలర్షిప్లు రద్దు అంటూ ఒక వార్తను వీళ్ళు ప్రధానంగా రాశారు. ఒకే దేశం ఒకే రిజిస్ట్రేషన్ నినాదంతో కేంద్ర ప్రభుత్వం గతంలో బిహెచ్ రిజిస్ట్రేషన్ కు అందుబాటులోకి తీసుకువచ్చింది. ఈ సిరీస్తో తిరిగినటువంటి బళ్ళు ఆంధ్రప్రదేశ్లో తిరగనివ్వకుండా అడ్డుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వం బిహెచ్ని ప్రవేశపెట్టినప్పటికీ కూడా ఏ రాష్ట్రం వాళ్ళు ఆ రాష్ట్రంలో ట్యాక్స్ కట్టాలి. ఆంధ్రప్రదేశ్లో ట్యాక్స్, ఆంధ్రప్రదేశ్ ఎంత ట్యాక్స్ అయితే విధించిందో ఆ ట్యాక్స్ కడితే మాత్రమే రోడ్ల మీదకి బిహెచ్ రిజిస్ట్రేషన్ వాహనాలు తిరగాలి, లేదంటే సీజ్ చేస్తామనేసి ఆర్టీఏ అధికారులు గట్టిగా చెప్పినట్లు ఈ వార్త ఒకటి వీళ్ళు ఇక్కడ ప్రధానంగా రాశారు. ఇక సీఎం ప్రమాణ స్వీకారం ప్రత్యక్ష ప్రసారం అంటూ ఒక వార్తని వీళ్ళు ఇక్కడ రాశారు. జిల్లాలో ఏడు చోట్ల ఏర్పాట్లు, కలెక్టరేట్ నుంచి వీక్షించిన కలెక్టర్ మల్లికార్జున. రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల నుంచి వీక్షించే విధంగా ఏర్పాట్లు చేసుకోవాలని ఆదేశాలు ఉన్నాయి. దానికి అనుసంధానంగానే విశాఖ జిల్లా నుంచి కూడా విశాఖ జిల్లా కలెక్టర్ మల్లికార్జున నేతృత్వంలో ఒక ఎల్ఈడి స్క్రీన్స్ ఏర్పాటు చేసి అధికారులందరూ ఇక్కడ నుంచి ఈ విజయవాడలో జరిగినటువంటి ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నేరుగా టీవీల ద్వారా వీళ్ళు వీక్షించారు అన్నది ఇక్కడ వార్త సారాంశంగా రాశారు. అలాగే కమర్షియల్కి సంబంధించి విశాఖలో సెయిలర్స్ ఇన్స్టిట్యూట్ ప్రారంభము అంటూ మరొక వార్త రాశారు. అలాగే రాష్ట్ర స్థాయి ఆర్చరీ పోటీలకు ఎంపికలు అంటూ పరవాడ డేట్ లైన్ లో ఇదొక వార్తని రాశారు. ఇక ప్రధానంగా ఇక్కడ ఒకటి I love you Kailasagiri ప్రారంభం. I love you Kailasagiri view point వద్ద కలెక్టర్ మల్లికార్జున అని చెప్పి ఒక వార్తని వీళ్ళు కలెక్టర్ మల్లికార్జున ప్రారంభించినట్టు ఒక వార్త వీళ్ళు రాశారు. పర్యాటకంగా మరింత ఆకట్టుకునే విధంగా ఆధునిక హంగులతో కైలాసగిరిపై విఎంఆర్డిఏ అట్లు ఏర్పాటు చేసిన I love you Kailasagiri view point ను బుధవారం collector G V M R D A commissioner A Mallikarjuna ప్రారంభించారు. పెద్ద పెద్ద అక్షరాలతో కూడిన బోర్డు ఏర్పాటు చేసి రాత్రి వేళలో కనిపించేటట్లు మెరుగుపేటట్లు ఏర్పాటు చేశారు. అంటే విశాఖపట్నాన్ని ఒక అందమైన ప్రాంతము, పర్యాటక ప్రాంతంగా ఎంతో అభివృద్ధి చెందుతుంది, ఇంకా అభివృద్ధి చేయాలన్న అంశం I love you Kailasagiri park అంటూ ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా ప్రచురించారు. ఇక మనం ఇప్పుడు ఆంధ్రప్రభ దినపత్రిక ఏం రాశారా అన్నది ఒకసారి చూద్దాం. నాడు టీచర్ నేడు మంత్రి. జిల్లాకు ఒకే ఒక మంత్రి పదవి వచ్చింది, అది కూడా పాయకరావుపేట ఎమ్మెల్యే మాదిగ కులానికి చెందినటువంటి అనితకు, వంగలపూడి అనితకు మంత్రి పదవి లభించింది. లభించడంతో ఆమె గతంలో టీచర్ ఉద్యోగం చేసేది కాబట్టి ఆ అన్ని యాంగిల్ని ఆలోచిస్తూ వీళ్ళు ఒక వార్తను రాశారు. నాడు టీచర్ నేడు మంత్రి, అనితకే అమాత్య పదవి, చంద్రబాబు మంత్రివర్గంలో చోటు, కీలక శాఖలు దక్కే అవకాశం, పాయకరావుపేటలో సంబరాలు. నింగిపై సగం నేలపై సగం అంటూ మహిళలు అన్ని రంగాల్లో దూసుకుపోతున్నారు. చివరకు రైలు నడిపే లోకో పైలట్ల నుంచి అంతరిక్షంలో దూసుకుపోయే వ్యోమగాముల వరకు మహిళలదే అగ్రస్థానం. అక్కడ రాజకీయాల్లో వారికి తిరుగులేదు. చట్టసభల్లో ఇప్పుడు మహిళలదే అత్యధిక శాతం అంటూ ఒక వార్తని చేస్తూ రాశారనమాట. అంటే నిన్న జరిగినటువంటి మంత్రివర్గ కూర్పులో విశాఖ జిల్లాకు సంబంధించి ఒకే ఒక మంత్రి అనిత, అనితకు స్థానం లభించడంతో వీళ్ళు ఆ వార్తని ఒకప్పుడు టీచర్గా ఉండేది ఇప్పుడు మంత్రి వరకు ఎదిగింది అంచెలంచెలు అంటూ ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాశారు. ఇక బడికి పోదాం చలో చలో, ముగిసిన వేసవి సెలవులు, నేటి నుంచి పాఠశాలలు పునః ప్రారంభం, అంతా సిద్ధం, విద్యాశాఖలో కీలక మార్పులు. ఈ రోజు నుంచి బడి పెట్టారు కాబట్టి వీళ్ళు వెళ్ళాలి. ఇక్కడ చూశారు కదా, గంజాయికి అడ్డాగా Madhurawada, P M Palem police station photo ఒకటి వేస్తూ యువతే టార్గెట్ గా గంజాయి విక్రయాలు, అర్ధరాత్రుల వరకు రోడ్లపై తిష్ట, నిఘా వ్యవస్థలో పిఎం పాలెం పోలీసులు అట్టర్ ఫ్లాప్, కానరాని రాత్రి గస్తీ, అర్ధరాత్రుల విక్రయాలు, నిఘాపై పోలీసులు మెతక వైఖరి, పోలీసుల తీరుపై వెల్లువెత్తుతున్న విమర్శలు, పోలీసు బస్ రిపీట్ పోలీసు బాసు ఆదేశాలు బేఖాతరు అంటూ ఒక వార్తను రాశారు. విశాఖలో గంజాయి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది, ఇప్పుడు మధురవాడ అడ్డాగా చేసుకుని మధురవాడలో విపరీతంగా గంజాయి దొరుకుతుంది అని చెప్పి ఈ వార్తని నిఘా అంటే ఈ వార్తను రాసేటప్పుడు కూడా వీళ్ళు జర్నలిస్టులు అన్ని విధాలుగా సేకరించి అన్ని చేస్తూ రాస్తారు. అదే ఇప్పుడు పిఎం పాలెంకి సంబంధించి పిఎం పాలెం పోలీస్ స్టేషన్ వేస్తూ అక్కడ గంజాయి అడ్డాగా మారిపోయింది అని చెప్పి ఈ వార్తని రాశారు. ఆంధ్రప్రభ దినపత్రిక నుంచి రాశారు. ఇప్పుడు మనం ఆంధ్రజ్యోతి విశాఖపట్నం నుంచి మనం ఒక చూద్దాం. మెగా డిఎస్పి కోసం ఎదురుచూపు, నేడు సంతకం చేయనున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. విద్యాశాఖ లెక్కల ప్రకారం ఉమ్మడి జిల్లాల్లో ఖాళీలు తొంభై తొమ్మిది మాత్రమే. వైసీపీ తీసుకున్న తప్పుడు నిర్ణయాలతో జీవో వన్ వన్ సెవెన్ రద్దు కోసం ఉంది అంటూ, అంటే నిన్న చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మొత్తం అంతా అయిపోతే ఈ రోజు ఒక ఐదింటి మీద సంతకాలు పెడతాయని చెప్పి వార్తలు వస్తున్న నేపథ్యంలో మొట్టమొదటిగా ఆయన చెప్పిన ప్రకారం డిఎస్సి మీద సంతకం పెడతాను, డిఎస్సి పరీక్ష దానికి సంతకం పెడితే మేలు జరుగుతుంది అన్నది ఒక ఆలోచనతో చంద్రబాబు ఉన్నారు. అదే ఆలోచన ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషములకు చాంబర్లో బాధ్యతలు తీసుకున్న మరుక్షణమే డిఎస్సి మీద సంతకం పెడతారు, మొదటి సంతకం పెడతారు. ఇక అనిత అనే నేను అంటూ ఒక క్యాప్షన్ పెట్టి రాశారు. మంత్రివర్గంలో పాయకరావుపేట ఎమ్మెల్యే వంగ వంగలపూడి అనితకు ఛాన్స్. ఉపాధ్యాయురాలు నుంచి మంత్రి స్థాయికి రెండు వేల పద్నాలుగులో మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నిక. ఇటీవల ఎన్నికల్లో భారీ మెజార్టీతో రెండవసారి పాయకరావుపేట నియోజకవర్గం నుండి గెలిచారు అంటూ ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాశారు. సేవే పరమావధిగా పనిచేస్తా. ఈ సందర్భంగా నిన్న ప్రమాణ స్వీకారం అనంతరం విలేకరులు ఆవిడతో ముచ్చటించగా ఆవిడ చెప్పిన మాటలను కూడా వీళ్ళు స్పష్టం చేశారు. పరమావధిగా పనిచేస్తానని, రాష్ట్ర అభివృద్ధిలో తన వంతు బాధ్యతను స్థిరంగా నిర్వర్తిస్తానని మంత్రి వంగలపూడి అనిత స్పష్టం చేశారు. చంద్రబాబు ఏది ఆదేశిస్తే అది తూచా తప్పకుండా పాటించి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు న్యాయం చేస్తానని ఆమె మాట్లాడిన మాటల్ని వీళ్ళు బ్యానర్ ఐటమ్గా చేస్తూ ఇచ్చారు. ఇక మంత్రి వంగలపూడి అనితకు శుభాకాంక్షలు తెలుపుతున్న టీడీపీ నాయకులు అంటూ ఒక ఫోటోను వేశారు. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా నుంచి కేవలం ఒక్కరికి మాత్రమే కేబినెట్ లో స్థానం దక్కింది. పాయకరావుపేట నుంచి టీడీపీ తరపున రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచిన వంగలపూడి అనితకు మంత్రివర్గంలో తీసుకున్నారు. పార్టీ ప్రతిష్ రిపీట్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆమె తెలుగు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా వైఎస్ఆర్సీపీపై ఎదురు తిరిగారు. ఇవన్నీ నేపథ్యంలో ఆవిడకు సీటు కేటాయించారు అన్న యాంగిల్లో వీళ్ళు ఒక వార్త రాశారు. ఇక ఇది ఇలా ఉంటే సీనియర్లకు అడియాసలు, ఇందాక ఒక పేపర్లో రాశారు కదా సీనియర్లకు అడియాసలని, సేమ్ వీరు కూడా అలాగే ఎంతో మంది విశాఖ జిల్లాలో సీనియర్లు ఉన్నప్పటికీ వీళ్ళెవరికి రాకుండా అనితకు వచ్చింది అని చెప్పి రాసుకున్నారు. మంత్రి మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు అవ్వచ్చు, అలాగే మాజీ మంత్రి అనకాపల్లి ఎమ్మెల్యేగా గెలిచిన అయ్యన్న పాత్రుడు అవ్వచ్చు, ఇక జనసేన నుంచి కొణతాల రామకృష్ణ, వీళ్ళందరూ ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు మాత్రం విశాఖ జిల్లాలో ఒక అనితకు మాత్రమే సీట్ ఇచ్చారు. సీనియర్లు ఆశలు అడియాసలు అయ్యాయి అన్నది ఒక వార్తగా రాశారు. ఇక నగరంలోని ఉడా చిల్డ్రన్ థియేటర్లో ఏర్పాటు చేసిన బిగ్ స్క్రీన్ పై చంద్రబాబు ప్రమాణ స్వీకారం వీక్షిస్తున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కూటమి కార్యకర్తల సంబరాలు. ప్రమాణ స్వీకారోత్సవాన్ని వీక్షిస్తూ హారతులు, పూలవేటలు వేయడం, అలాగే కలెక్టరేట్ లో కూడా ఏర్పాటు చేశారు కూటమి కార్యకర్తలు.
ఆరోగ్య శాఖలో పోస్టుల భర్తీపై విచారణ. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య చేపట్టిన నియామకాలపై ఓ అధికారి ఫిర్యాదు అంటూ ఒక వార్తని వీళ్ళు రాశారు. ఇక కలెక్టర్ అత్యుత్సాహం అంటూ ఒక క్యాప్షన్ పెడుతూ రాశారనమాట. కలెక్టర్ అత్యుత్సాహం అంటూ ప్రజాప్రతినిధులు సమాచారం లేకుండా కైలాసగిరి వ్యూ పాయింట్ పై వద్ద ఏర్పాటు చేసిన గ్లోసైన్ బోర్డును ప్రారంభం, ఆధునీకరించిన విఎంఆర్డిఏ అంటూ బంగ్లా కూడా ప్రారంభం అంటూ ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాసుకొచ్చారు. కలెక్టరు నిన్న కైలాసగిరిపై ప్రారంభించారు అని చెప్పి. కొత్త ప్రభుత్వం ఏర్పాటు రావడంతో ఐఏఎస్లు ఐపీఎస్లకు బదిలీలకు రంగం సిద్ధమవుతుంది. విశాఖపట్నం జిల్లా కలెక్టర్ మల్లికార్జున బాధ్యతలు చేపట్టి మూడేళ్లు గడిచింది. కడప జిల్లాకు చెందిన ఆయన వైసీపీ పెద్దలతో రాష్ట్రంలో పనిచేస్తున్నట్టు వారికి అమాన్యమైన నిర్ణయాలు తీసుకున్నారని తెలుగుదేశం జనసేన నాయకులు పలు సందర్భాల్లో ఆరోపిస్తూ వచ్చారు. నిన్న ఇక్కడ కైలాసగిరిపై I love you కైలాసగిరిపై view point ప్రారంభించిన కలెక్టర్, అంటే కలెక్టర్ అత్యుత్సాహంతో ప్రారంభించారు. ఇరవై రెండు లక్షలతో బంగ్లా ఆధునీకరణ చేశారు, ఇవన్నీ చేశారంటూ రాస్తూ, అయితే అదే నియోజకవర్గానికి చెందినటువంటి తెలుగుదేశం ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబుకు సమాచారం లేకుండా ఎందుకు ప్రారంభించారు అన్నది ఈ వార్త సారాంశంగా కనిపిస్తుంది. కలెక్టరేట్ తెలుగుదేశం నాయకులంటే లెక్కలేదు, ప్రజాప్రతినిధులు ఎవరన్నా నాయకులకు కూడా గౌరవం ఇవ్వడం లేదు. కైలాసగిరిపై నా నియోజకవర్గంలో ప్రజాప్రతినిధులు చేపట్టిన వాటిని ప్రారంభించే ముందు నిబంధనల ప్రకారం తెలియజేయాలి, కానీ ఆయన పెంచుకోవడం రిబ్బన్ కట్ చేసేశారు అంటూ ఒకటి రాశారు. కలెక్టర్ నిన్న స్థానిక ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబుకు పిలవకుండా ఈ you I love you park అన్నది కైలాసగిరి మీద ఏర్పాటు చేసినటువంటిది ప్రారంభించడంతో కొంత అసహనానికి తెలుగుదేశం ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబు గురైనట్టు వీళ్ళు రాశారు. ఇక ఈనాడు దినపత్రికకి వస్తే ఉక్కు మంత్రికి అభినందనలు అంటూ ఒక ఫోటో ఐటమ్ వేశారు. పూర్వ వైభవం తీసుకొచ్చేలా ఇంకొక వార్తని రాశారు. పేదోడి పసుపు నింపేలా తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లు వైకాపా వైకాపా పాలనలో మూతపడ్డాయి. ఇప్పుడు మళ్ళా అది ముందుకు తీసుకువచ్చి పాత రోజులు గుర్తు చేసుకునే విధంగా ఉంటుందని ఒక వార్తని వాళ్ళు ప్రధానంగా రాశారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారం మరో చరిత్రకు శ్రీకారం. జిల్లాలో పలు చోట్ల ప్రత్యక్ష ప్రసార కేంద్రాలు, తెరల వద్ద హారతులు పట్టిన అభిమానులు, కలెక్టరేట్ లో తిలకించిన అధికారులు అంటూ ఒక వార్తని వీళ్ళు వేశారు. అక్కడ విజయవాడలో జరిగిన ప్రోగ్రామ్ ని వీళ్ళు లైవ్ ద్వారా చూసుకున్న తెలుగుదేశం కార్యకర్తలు అవ్వచ్చు, జిల్లా అధికారులు అవ్వచ్చు అన్నది వీళ్ళు ఒక వార్తగా రాశారు. ఆ ఆనంద క్షణాలు జిల్లా నేతల సందడి.
అక్కడ ప్రమాణ స్వీకారం అవుతుంటే ఇక్కడ సందడి చేశారు అన్నది మరొక వార్త రాశారు. ఇక విధేయతకు పట్టం అంటూ ఇక్కడ రాశారు. అనితకు వరించిన మత్స్య యోగం అంటూ ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాశారు లెఫ్ట్ సైడ్. ఇది అనకాపల్లి జిల్లాకి సంబంధించి అనిత వస్తుంది కాబట్టి ఈ విశాఖ జిల్లా ఎడిషన్లో చిన్న వార్తని వీళ్ళు ఇక్కడ రాస్తూ విధేయతకు పట్టం మహిళలకు అని చెప్పేసి వీళ్ళొక వార్తని రాశారు. ఇక కనక మహాలక్ష్మి ఉండి ఆదాయం యాభై తొమ్మిది పాయింట్ పదహారు లక్షలుగా ఒక వార్తని వీళ్ళు రాశారు. అన్ని పేపర్లు చూసుకున్నట్టు I love Kailasagiri view point ప్రారంభము. ఇలా ఈనాడు దినపత్రికల్లో వచ్చిన వార్తలు సారాంశాలన్నీ ఇప్పటి వరకు మనం చూసాం. ఇది ఈనాటి వార్తల విశ్లేషణ కార్యక్రమం. రేపు ఇదే కార్యక్రమంలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. మీ శివప్రసాద్.